అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్యకాలంలో మన ఇండియా గురించి, అలాగే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గురించి కొన్ని చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద పెద్ద చర్చకు కారణమయ్యాయి. అసలు విషయం ఏమిటి అంటే, ట్రంప్ ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఇండియా మీద తనకున్న అభిప్రాయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఆయన మాటలు వింటే మనకు రెండు విషయాలు అర్థమవుతాయి. ఒకటి, ఆయనకు ఇండియా అంటే ఇష్టముంది, కానీ అదే సమయంలో ఇండియా చేస్తున్న కొన్ని పనులు ఆయనకు అస్సలు నచ్చడం లేదు. ముఖ్యంగా బిజినెస్ విషయంలో మరియు రష్యా దేశంతో ఇండియాకు ఉన్న ఫ్రెండ్షిప్ విషయంలో ట్రంప్ చాలా సీరియస్గా ఉన్నారు. ఈ మొత్తం విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఆయన మాట్లాడిన ఒక్కో పాయింట్ని వివరంగా చూడాలి. ట్రంప్ మాట్లాడిన వాటిలో అన్నిటికంటే ముఖ్యమైన విషయం డిఫెన్స్ డీల్స్ గురించి ఉంది. మన దేశం అమెరికా దగ్గర్నుంచి కొన్ని పవర్ఫుల్ హెలికాప్టర్లు కొనాలని డిసైడ్ అయ్యింది. వీటి పేరు అపాచీ హెలికాప్టర్లు. ఇండియా మొత్తం 68 అపాచీ హెలికాప్టర్ల కోసం ఆర్డర్ ఇచ్చింది. అయితే ఈ ఆర్డర్ ఇచ్చి చాలా రోజులవుతున్నా కూడా ఇంకా ఆ హెలికాప్టర్లు మనకు డెలివరీ కాలేదు. దీని గురించి ట్రంప్ చాలా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఒక ప్లేన్ లేదా ఒక హెలికాప్టర్ తయారు చేసి ఇవ్వడానికి 3-4 ఏళ్లు ఎందుకు పడుతుంది అని ఆయన తన అధికారులను ప్రశ్నించారు. మామూలుగా అయితే F-35 లాంటి పెద్ద పెద్ద ఫైటర్ జెట్స్ తయారు చేయడానికి ఎక్కువ టైం పడుతుంది, కానీ ఇలాంటి హెలికాప్టర్ల కోసం ఇండియా 5 ఏళ్లుగా వెయిట్ చేయడం ఏమిటి అని ఆయన అన్నారు. ఇది కరెక్ట్ కాదని ఆయన అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ప్రైమ్ మినిస్టర్ మోదీ తనను కలవడానికి వచ్చినప్పుడు కూడా ఈ విషయం గురించి మాట్లాడారని ట్రంప్ గుర్తు చేసుకున్నారు. ఇండియా లాంటి దేశం ఇన్ని రోజులు వెయిట్ చేయడం బాగోదని, అందుకే తాను ఈ సిస్టమ్ని మారుస్తున్నానని చెప్పారు. ఇక మీదట ఇండియాకు అందాల్సిన ఆర్డర్స్ అన్నీ చాలా ఫాస్ట్గా డెలివరీ అయ్యేలా చూస్తానని ఆయన ప్రామిస్ చేశారు. అంటే డిఫెన్స్ విషయంలో అమెరికా మనకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉందని దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది మన దేశ భద్రతకు చాలా మంచి విషయం. ఎందుకంటే మనకు బార్డర్లో పాకిస్తాన్ మరియు చైనా నుంచి ఎప్పుడూ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటి అడ్వాన్స్డ్ హెలికాప్టర్లు మనకు ఎంత త్వరగా వస్తే అంత మంచిది. అయితే ఇక్కడితో కథ అయిపోలేదు. అసలు సమస్య అంతా వేరే దగ్గర ఉంది. అదే ఆయిల్ బిజినెస్. ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ యుద్ధం వల్ల అమెరికా రష్యా మీద చాలా కోపంగా ఉంది. రష్యాకు సపోర్ట్ చేసే ఏ దేశమైనా అమెరికాకు శత్రువు కిందే లెక్క అని వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఇండియా మాత్రం రష్యాతో మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తోంది. అంతేకాకుండా రష్యా నుంచి మనం తక్కువ రేటుకు ఆయిల్ కొంటున్నాము. ఇది ట్రంప్కు అస్సలు నచ్చడం లేదు. అమెరికా ఆంక్షలు పెట్టిన దేశం నుంచి ఇండియా ఆయిల్ ఎందుకు కొంటోంది అనేది ఆయన ప్రశ్న. దీని గురించి ట్రంప్ చాలా ఓపెన్గా వార్నింగ్ ఇచ్చారు. ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొంటోంది కాబట్టి మేము ఇండియా మీద ట్యాక్స్ పెంచుతున్నాము అని ఆయన చెప్పారు. దీనిని ఆయన ఒక లెక్క ద్వారా వివరించారు. మామూలుగా ఇండియా నుంచి అమెరికాకు వచ్చే వస్తువుల మీద 25% ట్యాక్స్ వేస్తారట.
దీనిని రెసిప్రోకల్ ట్యాక్స్ అంటారు. కానీ ఇప్పుడు ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొని అమెరికా మాట వినడం లేదు కాబట్టి దానికి పెనాల్టీగా, అంటే ఫైన్ లాగా ఇంకో 25% ట్యాక్స్ అదనంగా వేశారు. అంటే మొత్తం మీద ఇండియా నుంచి వెళ్లే కొన్ని వస్తువుల మీద ఇప్పుడు 50% ట్యాక్స్ పడుతోంది. ఇది చాలా ఎక్కువ మొత్తం. దీనివల్ల మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే వస్తువుల రేట్లు అమెరికాలో పెరిగిపోతాయి. అప్పుడక్కడ జనం మన వస్తువులు కొనడానికి ఆలోచిస్తారు. దీనివల్ల మన వ్యాపారానికి చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ట్రంప్ తన మనసులో ఉన్న మాటను బయటపెడుతూ మోదీ గురించి కూడా మాట్లాడారు. మోదీ చాలా మంచి మనిషి అని, ఆయన చాలా గ్రేట్ అని పొగుడుతూనే ఒక చిన్న మెలిక పెట్టారు. మోదీకి కూడా తెలుసు నేనిప్పుడు హ్యాపీగా లేను అని ట్రంప్ అన్నారు. నన్ను హ్యాపీగా ఉంచడం చాలా ముఖ్యమని ఆయన కామెంట్ చేశారు. ఈ మాట వెనక చాలా పెద్ద అర్థముంది. నేను హ్యాపీగా లేను అంటే అర్థం అమెరికా కోరుకున్నట్లు ఇండియా నడుచుకోవడం లేదు అని అర్థం. రష్యాతో ఆయిల్ డీల్స్ ఆపేసి పూర్తిగా అమెరికా వైపు రావాలని ట్రంప్ కోరుకుంటున్నారు. అలా కాకుండా ఇండియా తన సొంత లాభం చూసుకుంటూ రష్యాతో బిజినెస్ చేస్తే మాత్రం అమెరికా ఇలాగే ట్యాక్సులు పెంచుకుంటూ పోతుంది అని ఆయన ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇచ్చారు. గతంలో కూడా ట్రంప్ చాలాసార్లు ఇండియా మీద ఇలాంటి కామెంట్స్ చేశారు. ఇండియా అమెరికా వస్తువుల మీద ఎక్కువ ట్యాక్స్ వేస్తోందని, అందుకే ఇండియాను టారిఫ్ కింగ్ అని ఆయన పిలిచేవారు. ఇప్పుడు ఆయన పవర్లోకి వచ్చాక దానికి రివర్స్లో ఇండియా మీద హెవీ ట్యాక్సులు వేస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయమేంటంటే మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే బియ్యం అంటే రైస్ మీద కూడా ఆయనకు కోపముంది. ఇండియా నుంచి వచ్చే బియ్యానికి ఎందుకు ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలి అని ఆయన ప్రశ్నించారు. అమెరికా రైతులు పండించే పంటలను ఇండియాలో అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని ఆయన ఎప్పట్నుంచో అడుగుతున్నారు. కానీ మన దేశంలో కోట్లాది మంది రైతులున్నారు. అమెరికా వస్తువులు ఇక్కడికి వస్తే మన రైతులు నష్టపోతారు. అందుకే ఇండియా అమెరికా రైతులను మన మార్కెట్లోకి రావడానికి ఒప్పుకోవడం లేదు. ఇది కూడా ట్రంప్ కోపానికి ఒక కారణం. మొత్తంగా చూస్తే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఒక పక్క రష్యా నుంచి తక్కువ రేటుకు ఆయిల్ వస్తోంది కాబట్టి మనకు పెట్రోల్ డీజిల్ రేట్లు కంట్రోల్లో ఉంటున్నాయి. ఇది మన దేశానికి చాలా అవసరం. కానీ అలా కొంటున్నందుకు అమెరికా కోపగిస్తోంది. మరోపక్క అమెరికాతో మనకు డిఫెన్స్ అవసరాలున్నాయి. అపాచీ హెలికాప్టర్లు, డ్రోన్లు ఇలాంటివన్నీ మనకు కావాలి. ట్రంప్ చాలా తెలివిగా హెలికాప్టర్లు ఇస్తామని చెప్తూనే ఆయిల్ విషయంలో మాత్రం గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. అంటే ఒక చేత్తో సహాయం చేస్తూ మరో చేత్తో బెదిరిస్తున్నట్లుంది ఆయన తీరు. ఇండియా ఇప్పుడు ఒక కఠినమైన పరిస్థితిలో ఉంది. రష్యాను వదులుకోలేదు, అలా అని అమెరికాను దూరం చేసుకోలేదు. మన విదేశాంగ నియోధనం ఎప్పుడూ కూడా న్యూట్రల్గా ఉంటుంది. అంటే ఎవరి వైపు ఉండకుండా మన దేశ లాభం చూసుకోవడం. కానీ ఇప్పుడు ప్రపంచ పరిస్థితులు మారిపోయాయి. నువ్వు నాతో ఉంటావా లేక నా శత్రువుతో ఉంటావా అని అమెరికా అడుగుతోంది. ట్రంప్ మాటల్లో ఉన్న సీరియస్నెస్ చూస్తుంటే ముందు ముందు ఇంకా కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే 50% ట్యాక్స్ వేశారు అంటే అది చిన్న విషయం కాదు. దీనివల్ల టెక్స్టైల్స్ అంటే బట్టల వ్యాపారం, మందుల ఎక్స్పోర్ట్స్ ఇలా చాలా రంగాల మీద ఎఫెక్ట్ పడుతుంది. అమెరికాలో ట్రంప్కి ఉన్న పాలసీ ఏంటంటే అమెరికా ఫస్ట్, అంటే అమెరికా లాభం తర్వాతే ఏదైనా.
ఆయన అదే ఫాలో అవుతున్నారు. ఇండియా ఆయిల్ రష్యా నుంచి కొంటే రష్యాకు డబ్బులు వెళ్తాయి, ఆ డబ్బులతో రష్యా యుద్ధం చేస్తుంది అనేది అమెరికా వాదన. కానీ ఇండియా వాదన ఏంటంటే, మా దేశంలో జనాభా ఎక్కువ, మాకు చాలా ఎనర్జీ కావాలి, ఎక్కడ తక్కువ రేటుకు దొరికితే అక్కడ కొంటాము అని ఇండియా చెప్తోంది. ఈ రెండు వాదనల మధ్య ఇప్పుడు క్లాష్ వచ్చింది. చివరగా చెప్పాలంటే ట్రంప్ మన ప్రైమ్ మినిస్టర్ మోదీతో మంచి రిలేషన్ ఉంది అని పదే పదే చెప్తున్నారు. అంటే పర్సనల్గా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉన్నప్పటికీ దేశం విషయానికి వచ్చేసరికి మాత్రం ఎవరి లాభం వాళ్ళు చూసుకుంటున్నారు. మోదీగారు వెళ్లి కలిసినప్పుడు కూడా ట్రంప్ సానుకూలంగానే స్పందించారు. కానీ బిజినెస్ మరియు ట్యాక్స్ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయ్యేలా కనిపించడం లేదు. రాబోయే రోజుల్లో ఇండియా మరియు అమెరికా మధ్య ఎలాంటి అగ్రిమెంట్స్ జరుగుతాయో చూడాలి. ఈ ట్యాక్స్ల గొడవ సద్దుమణిగి మళ్లీ మామూలు పరిస్థితులు వస్తాయా, లేక ఈ ట్రేడ్ వార్ ఇంకా పెద్దదవుతుందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నంతకాలం ఇండియా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మన ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ పడకుండా, అలాగే మన రక్షణ వ్యవస్థకు కావాల్సిన సపోర్ట్ మిస్ అవ్వకుండా బ్యాలెన్స్ చేయడం ఇప్పుడు మోదీ గారి ముందున్న పెద్ద ఛాలెంజ్.